మెరవనలతో గంగ స్నానాలతో అభిషేకములతో శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర మహోత్సవం ముగింపు లక్షల సంఖ్యలో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది తిరునాల మహోత్సవానికి రాష్ట్రం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారి సన్నిధిలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రుడయ్యారు తిరునాల మహోత్సవంలో భక్తులు ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా సంబంధిత అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది జాతర మహోత్సవాన్ని ఉద్దేశించి ఆలయ కార్యనిర్వహణ అధికారి కె శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర మంగళ బుధ గురువారం మూడు రోజులు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని ఈ జాతర మహోత్సవం విజయవంతంగా ముగియడానికి తోడ్పడిన సంబంధిత అధికారులకు ప్రజాప్రతినిధులకు అన్నధికారులకు ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం సేవా టికెట్ల ద్వారా అత్యధిక ఆదాయం రావడం జరిగిందని తెలిపారు శ్రీ అమ్మవారిని నమ్ముకొని ఏ కార్యము చేసినా అది దిగ్విజయంగా నెరవేరుతుందనే విశ్వాసము ప్రజలలో ఉందని అమ్మవారిని నమ్మి సేవించిన వారికి వెన్నంటి ఉండి కాచి కాపాడుతుందని అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు ధరికి రావని నమ్మకం భక్తులలో ఉన్నందున సంవత్సరం సంవత్సరానికి తిరునాల మహోత్సవం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందని అన్నారు ఆర్వి కృష్ణారెడ్డి అన్నమయ్య జిల్లా ఇన్చార్జ్ జిల్లా హోదా సార్ సార్ చేది సార్ శ్రీ గంగమ్మ వివాహ దేవస్థానం నుండి జాతర నెల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది రోజుల్లో అత్యంత వైభవంగా జరిగింది సార్ జాతరకు వచ్చి భక్తాలకు ముందు అంచనగా అన్ని డిపార్ట్మెంట్ శాఖ ఉన్నతాధికారులకు జిల్లా మంత్రి గౌసి మండలిపల్లి ప్రసాద్ రెడ్డి గారి సలహాలు చూసిన వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకు రాబోయే మంచిగా సౌకర్యం మంచిగా తెలుసు క్యూ లైన్స్ పార్కింగ్ వగేర్లని ఏర్పాటు చేస్తున్నాము ఈ జాతరలో అత్యధికంగా సామాన్య భక్తులకి పెద్ద మిగతా వారి కంటే ఎక్కువగా సామాన్య లోపలకు సులభంగా అమ్మవారి కోసం కావాల్సిన ఏర్పాట్లు ఏర్పాటు చేసుకున్నాము వాటితో మేము సక్సెస్ అయినాం కూడా అని గౌరవంగా చెప్పుకున్నాము అదంతా శ్రీ అమ్మవారి ఆశస్సులను అనుకుంటున్నాను ఇకపోతే ఈ మూడు రోజులు జాతర విషయంలో గత సంవత్సరంలో వచ్చేసి గత సంవత్సరంలో టికెట్లు తాత్కాలిక హు ద్వారా పన్నెండు లక్షల ముప్పై ఐదు వేల అరవై రెండు రూపాయలు ఆదాయం రాగా ఈ సంవత్సరము పదిహేడు లక్షల తొంభై ఆరు వేల నెంబర్ రూపాయలు ఆదాయం వచ్చినది దాదాపుగా ఐదు లక్షల అరవై నాలుగు వేల చిల్లర ఆదాయం అత్యధికంగా వచ్చిందని మీకందరికీ నేను మనసులో చెప్పాను ఈ జాతరకు సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీ గంగమ్మ దేవత

ఎలా బందోబస్తు ఏ విధంగా మీరు ఇక్కడ ఏర్పాటు చేసి సార్ కింద గురించి ఎస్వి గారి అందరికీ అందరూ కూడా షాప్ కానీ నేను కాబట్టి ఎవరికి ఎలా చెప్పిన ఇబ్బంది లేకుండా ఇక్కడ

అవి తప్పకుండా నెక్స్ట్ జాతర గల్లా దేవస్థానంలోకి ఏదో ఒక విధంగా అభివృద్ధి పనులు చేస్తానని నిధులు మంజూరు చేస్తానని కోనేరు కావచ్చు రాజగం కావచ్చు డైమండ్ రూమ్స్ కావచ్చు ఇవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి మన మూడవ సమావేశం కూడా వాళ్ళతో చేశారు తప్పకుండా ఆయన చేయిస్తానని చెప్పేసి అంటున్నాం కాబట్టి ఆ అమౌంట్ ఏమన్నా కంప్లీట్ కావాలని మేము సార్ ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకునేటప్పుడు ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులను కొంతమందిని మీరు ఏర్పాటు చేయడం జరిగిందనేది ప్రజలు ఆ వ్యక్తులు కొంచెం దౌర్జన్యం కూడా చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి ఇక్కడ ఓకే సార్ సార్ చివరిగా మీరు ఈ జాతర విజయవంతం కావడం పైన మీరు ఏ విధంగా అభినందనలు తెలియజేస్తారు ప్రజలు జాతరంతా మంచిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా లేకుండా ప్రశాంతంగా అమ్మలే కాదు ప్రతి ఒక్క భక్తులు దేవస్థానం ఆడదండి దర్శనం చేసినా అనేది మీరు ఆ విధంగా విచారిస్తే అంటే భక్తులు చెప్పే బాగుంటుంది సార్ ఓకే థ్యాంక్ యూ సార్